హలో గాయ్స్, నేత్ర అనే నేమ్ని అయితే నేను మార్చానండి ప్రియా అని. అదే నవ్య ఫ్రెండ్. అయితే కొన్ని కొన్ని చోట్ల నేత్రాని అని రాసినా సరే నేను ప్రియా అని చదువుతాను, మీరు అర్థం చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎవరో నీ బేబీ పార్ట్ త్రీ. అలా స్లిప్ అయి పడడం వలన నివ్య పెదవులు నిఖిల్ పెదవులని టచ్ అవ్వగానే ఫేస్ పక్కకి పెడతాడు నిఖిల్. వెంటనే పెదవులు బుగ్గని కూడా టచ్ చేస్తాయి. నివ్యకి భయం పెరిగిపోతూ ఉంది. అమ్మో, జ్యూస్కే అంత చేశాడు, ఇప్పుడు నేను ఏకంగా ముద్దే పెట్టాను, ఏమంటాడో అంటూ తన హెడ్ని నిఖిల్ మెడ దగ్గర దాచుకుంది. భయంతో ఫాస్ట్గా కొట్టుకుంటుంటే గుండె శబ్దం వినిపించి నిఖిల్కి అర్థమవుతుంది బాగా భయపడుతుందని. నిఖిల్ ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటాడు. కూల్ అవ్వు నిఖిల్ అనుకుంటూ. భయంతో అలానే గట్టిగా పట్టుకొని ఉంటుంది నిఖిల్ని నివ్య. ఎంతసేపు అయినా ఆ అమ్మాయి లేవకపోవడంతో నిఖిల్ నవ్యని చూస్తూ ఉంటాడు. ఏమీ అనకపోవడంతో నవ్య ఇంకొంచెం గట్టిగా పట్టుకుంటుంది. నిఖిల్ ఆలోచనలో పడిపోతాడు. ఏంటి ఈ అమ్మాయి, నేను ఏమనకపోతే ఇంకా గట్టిగా నన్ను పట్టుకుంది, అరిస్తే భయపడుతుంది, ఈ ఒక్కసారి వదిలేద్దాం అనుకుని తన వీపు నిమురుతూ ఓకే, నువ్వు కావాలి అని చేయలేదు అని నేను ఒప్పుకుంటానులే, ముందు నిన్నేమనను. నిఖిల్ అంత సాఫ్ట్గా మాట్లాడుతుంటే నివ్యకి చాలా ఆనందంగా ఉంటుంది. నిజంగానే అంటూ కొంచెం పైకి బెండ్ అయి నిఖిల్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. నిఖిల్ సీరియస్గా చూస్తాడు నవ్యని. ఎందుకు అలా చూస్తారు? అవును అని ఇంకోసారి చెప్పొచ్చుగా అంటూ మెలికలు తిరుగుతుంది. ఇదేంటి ఇలా మెలికలు తిరుగుతుంది? అంతే, చనువిస్తే చంకన ఎక్కుతారు అనే సామెత ఊరికే రాలేదు అనుకుంటూ ఏయ్ లెగు ముందు అంటూ కళ్ళు ఎర్రచేస్తాడు. అప్పటిదాకా నవ్వుతూ ఉన్న ఫేస్ మార్చేస్తుంది. సారీ సార్ అంటూ లేస్తుంటే బ్యాలెన్స్ లేక మళ్ళీ పడిపోతుంది నిఖిల్ మీద. నిఖిల్ నివ్య లేస్తుంది కదా అని తను తను కూడా లేచేసరికి బ్యాలెన్స్ లేకపోవడంతో వలన నిఖిల్ కూడా మళ్ళీ పడిపోవడంతో ఈసారి బాగా దెబ్బ తగులుతుంది. అమ్మా అంటూ అరుస్తాడు నిఖిల్. గట్టిగా అరవడంతో ఏమైంది సార్ అంటూ నిఖిల్ చెంపపైన తడుతూ ఉంటుంది నివ్య. ముందు నువ్వు లే అంటూ గట్టిగా అరుస్తాడు నవ్య మీద. నవ్య లేస్తుంది. మళ్ళీ స్లిప్ అయ్యి పడబోతుంటే అమ్మో ఈసారి నా నడుము విరిగిపోతుందేమో అనుకుంటాడు నిఖిల్ మనసులోనే. నివ్య ఈసారి పడకుండా బెడ్ చివర చెయ్యిని గట్టిగా అదిమి పట్టుకొని లేస్తుంది. ఆమె అలా తను అలా లేవగానే నిఖిల్ సేఫ్ అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు. నిఖిల్ లేవకుండా అలానే పడుకొని ఉండడంతో సార్ మీకు ఏమైంది, పెయిన్గా ఉందా, బామ్ తెచ్చి రాయనా అని అడుగుతుంది నివ్య. హే, నీకు ఏం పని నీకు ఏం పని చేయడం చేత కాదా, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు, నిన్ను చూస్తే నాకు కోపం వస్తుంది అంటాడు. సారీ సార్ అంటూ వెళ్తుంటే నిఖిల్ సూట్ వాటర్లో పడి ఉండడం చూసి అమ్మో మళ్ళీ ఇప్పుడు వాటర్ పడ్డాయి ఏమంటారో అనుకుంటూ సూట్ని తీసుకుని సార్ అంటుంది. చేతిలో సూట్ చూసి ఇది ఎప్పుడు వచ్చింది అంటాడు. నాతో పాటే సార్ అంటుంది నవ్య. అవునా అన్నాడు నిఖిల్. అవును సార్, కానీ ఇందాక పడినప్పుడు ఇది వదిలేయడంతో సూట్ కూడా తడిచింది అంటుంది నివ్య. నిఖిల్కి ఈసారి కోపం పీక్స్లోకి వెళ్ళి ఆ అంటూ గట్టిగా అరుస్తాడు తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసం. ఆ అరుపుకి పక్కన రూమ్లో ఉన్న ఈశ్వర్ వస్తాడు నిఖిల్ రూమ్కి. ఏమైంది సార్ అంటూ. నవ్య చేతిలో సూట్ తడిచి ఉండడం, నిఖిల్ బెడ్ మీద పడుకొని ఉండడం చూసి మళ్ళీ ఏదో జరిగింది అని అర్థమయ్యి ఏమైంది అన్నట్టు సైగ చేస్తాడు నవ్య వైపు చూసి. తను ఈశ్వర్ తను ఈశ్వర్ వైపు చూసి తడిచిపోయింది అంటుంది. అయితే దాన్ని పట్టుకొని చూస్తే సరిపోతుందా, నార్మల్ వాటరేనా అని అడుగుతాడు. అవును సార్ అంటూ తల ఊపుతుంది నవ్య. వెళ్ళు వెళ్ళి దాన్ని డ్రయర్తో ఆరపెట్టు అంటాడు. సరే అని నవ్య వెళుతుంటే ఆగు అని అరుస్తాడు నిఖిల్. ఏంటి సార్ అంటుంది భయంగా. ఇక్కడే పెట్టు వెళ్ళు, డ్రయర్ తీసుకొని రా, మళ్ళీ దాన్ని ఏం చేస్తావు అంటాడు నిఖిల్. అలానే అంటూ దాన్ని బెడ్ మీద ఇంకో సైడ్ పెట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. నిఖిల్ సార్ ఏమైంది అంటాడు ఈశ్వర్. ఇరిటేషన్ తెప్పిస్తుంది ఈ అమ్మాయి నాకు, ఈరోజు అసలు ఆ అమ్మాయి నాకు కనిపించకూడదు అంటూ లేస్తుంటే నొప్పిగా అనిపించి స్ప్రే తీసుకురా అని చెప్తాడు నిఖిల్ ఈశ్వర్కి. డ్రైవర్కి కాల్ చేస్తాడు ఈశ్వర్. టెన్ మినిట్స్లో తను పైకి వచ్చి ఇస్తాడు. నిఖిల్ షర్ట్ రిమూవ్ చేస్తాడు. ఈశ్వర్ వైపు చూసి స్ప్రే చెయ్యి అంటాడు. అప్పుడే సార్ డ్రయర్ తెచ్చాను అంటూ రూమ్లోకి వస్తుంది నివ్య. హే రూమ్ నాక్ చేయాలి అని తెలియదా అంటాడు నిఖిల్ కోపంగా. సారీ సార్ అంటూ బయటకు వెళుతుంది. నిఖిల్కి స్ప్రే చేశాక ఈశ్వర్ నువ్వు నీ రూమ్కి తీసుకువెళ్ళు ఈ సూట్ని, నువ్వు దగ్గర ఉండి అది డ్రై అయ్యే వరకు ఇందాక నేను చెప్పిన విషయం కూడా చెప్పు అంటాడు నిఖిల్. అలానే సార్ అంటూ ఆ సూట్ని తీసుకొని తన రూమ్కి వెళ్తాడు నివ్యని తీసుకొని. సార్కి ఎలా ఉంది అంటుంది నివ్య. కోపంగా ఉంది అంటాడు ఈశ్వర్. అయ్యో నేను అడిగేది సార్ మూడ్ కాదండి, నొప్పి అంటుంది. అంతలా ఏం చేసావు సార్కి నొప్పి వచ్చి స్ప్రే కొట్టుకునేంతగా అని అడుగుతాడు. జరిగింది మొత్తం చెప్తుంది నవ్య. ఈశ్వర్ నవ్వుతూ కొంచెం చూసుకొని వెళ్ళొచ్చుగా, ఎందుకు తొందర అంటాడు. తొందర కాదు అది భయం అంది నివ్య. భయం ఎందుకు అండి, కోపం ఎక్కువనా? సార్ టెన్షన్లో అలా ఉన్నారు, వర్క్ విషయంలోనే సీరియస్ కోపం ఉంటాయి, తర్వాత చాలా బాగా ఉంటారు. మీరు అంత భయపడ్డారు కాబట్టే ఇలా అయింది. ఏమో నేను ఫస్ట్ మీట్ అయిన విధానమే చూశారుగా, అందుకే భయం ఎక్కువగా ఉంది అంతే అంటుంది Navya. Okay okay next time చూసుకోండి. అలానే సార్ ఇది అయిపోయింది అంటుంది. ఇక్కడ పెట్టు, నిఖిల్ సార్కి నేను ఇస్తానులే. ఇంకో విషయం, ఈరోజు నువ్వు ఇంకా సార్ కంట పడకు, పడితే నిన్ను ఎవరూ కాపాడలేరు అంటాడు ఈశ్వర్. అమ్మో ఇంత జరిగాక అంత ధైర్యం నాకు లేదులే అంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఈశ్వర్ నవ్వుతూ నిఖిల్కి సూట్ ఇస్తాడు. సార్ పెయిన్ ఎలా ఉంది? కొంచెం బెటర్ అంటాడు నిఖిల్.
చెప్పావా తనకి అని అడుగుతాడు నిఖిల్. చెప్పాను సార్, ఆ అమ్మాయి చాలా భయపడుతుంది అని చెప్తాడు ఈశ్వర్. ఆ మాట వినగానే ఇందాక ముద్దు పెట్టినప్పుడు తన గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం గుర్తుకు వచ్చి నవ్వుకుంటాడు నిఖిల్. అబ్బో, ఇప్పటిదాకా కోపంగా ఉన్నారు సార్, అప్పుడే మొహంలో నవ్వు విరబూసిందిగా అనుకుంటూ ఉంటాడు ఈశ్వర్ మనసులోనే. రిలాక్స్గా కూర్చున్న నివ్య దగ్గరకు వచ్చి మేడం అని పిలుస్తుంది సుప్రియ. ఉలిక్కిపడి హా ఏంటి అంటుంది కంగారుగా. ఏంటి మేడం అంత కంగారుగా ఉన్నారు అని అడిగింది. అతనేమన్నా పిలిచాడేమో అని అంటుంది నివ్య. ఎవరు మేడం అంది సుప్రియ. ఇందాక ఈశ్వర్ నిఖిల్ సార్ అని పిలవడం గుర్తు వచ్చి నా బేబీ పేరు నిఖిల్ అంటూ నవ్వుకుంటుంది. ఏంటి మేడం ఇప్పుడే భయపడ్డారు అప్పుడే నవ్వుతున్నారు అంది సుప్రియ. అదేం లేదు కానీ ఏంటి పిలిచావు? సార్ చెప్పిన అరేంజ్మెంట్స్ అన్నీ చేశాం, మీరు ఒకసారి చెక్ చేస్తారేమో అని పిలిచాను అంది. అమ్మో, నేను మళ్ళీ ఏదో ఒకటి చేస్తే నా పని అంతే అనుకుంటూ నువ్వు చూడు నాకు నీ మీద నమ్మకం ఉందిలే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నవ్య. నివ్య తడబాటు చూసి అర్థమయ్యి నవ్వుకుంటుంది సుప్రియ. నిఖిల్ డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే నొప్పిగా అనిపిస్తుంది బ్యాక్, అమ్మా అనుకుంటూ అలానే చేంజ్ చేసుకుంటూ ఉంటాడు. అలానే నివ్యతో జరిగినవన్నీ కూడా గుర్తు రాగానే నవ్వుకుంటూ ఉంటాడు నిఖిల్. సుప్రియ వెళ్ళగానే నిఖిల్ అంటూ గుర్తు తెచ్చుకొని తనతో జరిగినవన్నీ గుర్తొస్తుంటే తనలో తను నవ్వుకుంటూ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది నవ్య. ఆ రాత్రి అంతా కూడా నిఖిల్ ఊహల్లోనే నిద్రిస్తూ ఉంది నివ్య. కాజు కాజు రేపటి నుండి నితీష్ని ఆ అమ్మాయి దగ్గరకు వెళ్లకుండా డైలీ ఆపాలి, ఏం చేద్దామంట అంటావే చెప్పు అంది నిక్కి. అక్క ఏంటి అర్ధరాత్రి నీ బాధ, నన్ను పడుకోనివ్వకుండా? హే నువ్వు అసలు చెల్లివేనా? అక్కకి హెల్ప్ చేద్దామనే లేదు. ఎవరైనా అక్కలు చెల్లికి స్టడీస్లో హెల్ప్ చేయాలి, నువ్వు మాత్రం రివర్స్లో నీ లవ్కి హెల్ప్ చేయమంటున్నావు. రేపు నువ్వు చేయకూడనిది చేసావనుకో ఇంకా అమ్మా నాన్నల చేతిలో నా పని అవుట్ అక్క అంది కాజు. అబ్బా నా లవ్ నీ వలనే కోల్పోయేటట్టు ఉన్నాను చెల్లమ్మ, ప్లీజ్ నన్ను డిసప్పాయింట్ చేయకుండా నాకు కొంచెం హెల్ప్ చేయవే అంటుంది. అక్క నాకు కోపం తెప్పించుకు నన్ను నా లవ్ని అస్సలు ఫీల్ అవ్వనియవు కదా అంది నిక్కి. నువ్వు ఏం ఫీల్ అవుతావు తల్లి, అది కొన్ని రోజులే లైఫ్లో అపార్ట్. అవును నేను కాదు అనలేదు, ఇప్పుడు నా టైం ఫీల్ అవుతున్నా. ఎక్కువ అవ్వకు, తర్వాత అవ్వడానికి ఏముండదు అంది కాజు. ఎందుకు ఉండదు, మనసుతో ప్రేమిస్తే ఎప్పుడూ అలానే ఉంటాము. అబ్బో అవునా, అలా ఏముండదు అని నిరూపించినా నీకు అంది కాజు. ఎలా నిరూపిస్తావు, నీ వల్ల కాదు అంది. అబ్బా ముందు నన్ను ప్రూవ్ చేయనివ్వు. కాజు ఫోన్ తీసుకుంటుంది. అది చూసి ఇదేంటి ఫోన్ తీసుకొని చూస్తుంది అనుకుంటూ అలానే చూస్తూ, అక్క మన వినీతక్కది లవ్ మ్యారేజ్ నీకు గుర్తు ఉందా? అమ్మో నాకు ఎందుకు తెలియదు, వాళ్ళ లవ్ వాళ్ళ వల్లనే కదా నాకు లవ్ మీద అంత ఇంట్రెస్ట్ పెరిగింది.
అవును నాకు తెలుసులే, ఇప్పుడు నేను అక్కకే కాల్ చేస్తాను, అక్కకి చేస్తే ఎలా ప్రూవ్ అవుతుంది అంది నిక్కీ. నీ పేసే మూసుకొని ఉండు. ఒక్క రింగ్కే కాల్ లిఫ్ట్ చేస్తుంది వినీత. అక్క ఎలా ఉన్నావంది కాజు. నేను బాగున్నా కాజు, మీరు ఎలా ఉన్నారు అక్క, నువ్వు బాగా చదువుతున్నారా అని అడిగింది. మాకే అక్క స్టేట్ ర్యాంక్ కాకపోయినా పాస్ అవుతున్నామంటుంది. అబ్బో అవునా, సడన్గా ఎందుకు గుర్తు వచ్చాను అంది వినీత. నువ్వు రీసెంట్లీ మ్యారీడ్ కదా, నువ్వు బావతో బిజీగా ఉండి కాల్ లిఫ్ట్ చేస్తావో చేయవో అని టెస్ట్ చేయడానికి కాల్ చేశాను అంది కాజు. నేను ఇక్కడ ఇరగదీసేంత ఏం లేదులే అమ్మా. అదేంటి పెళ్ళికి ముందు తెగ లవ్ చేసుకునేవాళ్ళు కదా. అది పెళ్ళికి ముందు, మాకు మొత్తం ముందే అయిపోయాయి కాబట్టి ఇప్పుడేముంది, ఏదో నార్మల్గానే ఉన్నాం. అప్పటిలా నువ్వు లేక నేను లేను, నువ్వు లేక నేను లేను అన్నట్టు కాకుండా ఎఫ్ టూ మూవీలో సర్ఫెక్సెల్ ఎందుకు తేలేదే అని ఒకటే గోల అంటుంది వినీత. హహహ అవునా అక్క, ఎంత ప్రేమించుకున్నా అంతేనా అక్క పెళ్ళి అయ్యాక అంటుంది కాజు. అంతే పాప, పెళ్లి తర్వాత లైఫ్ అంటేనే అంత, అది సృష్టి ధర్మం. ఇరవై నాలుగు గంటలు మన చుట్టూనే వాళ్ళు తిరగరు, మనం కూడా వాళ్ళనే తలుచుకుంటూ పని పాట లేకుండా కూర్చోలేంగా. నువ్వు మరీ అక్క మనసు పెట్టి ప్రేమించుకున్నా అంతేనా అంటుంది. మనసు కాదు కదా గుండె కిడ్నీ పెట్టి మించుకున్నా అంతే అంది వినీత. విన్నావా అన్నట్టు కాజు నిక్కీకి సైగ చేస్తుంది. నిక్కీ మూతి తిప్పుతూ ఉంటుంది. సర్లే అక్క, నువ్వు చెప్పిందే ఒప్పుకుంటాను, నీకు ఇవన్నీ ఎందుకే, చదువుకోకుండా చిన్నపిల్లవి అసలే అంది వినీత. నువ్వు చెప్పాలి అనుకున్నవి అన్నీ చెప్పాక అర్థమైందా నేను చిన్నపిల్లని అంది కాజు. ఓకే నాదే తప్పులే, మీ అక్క ఏం డూయింగ్? స్లీపింగ్, నాకు నిద్ర వస్తుంది, మళ్ళీ కాల్ చేస్తానులే. హా గుడ్ నైట్ బేబ్ అంది వినీత. గుడ్ నైట్ సిస్సు అంటూ కాజు ఫోన్ పెట్టేస్తుంది. విన్నావా, మనసు కిడ్నీ పెట్టి లవ్ చేసుకున్నా వాళ్ళే అలా అంటున్నారు అంటే ఇంకా నీ గురించి ఏంటో నువ్వే ఆలోచించుకో అంది. ఇప్పుడు ఏమంటావే నువ్వు? అక్కా తొక్క, నేను చెప్పేది ఏంటంటే తను ఆల్రెడీ వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, వాడు నీకు పడతాడో లేదో తెలియదు, ఒకవేళ పడినా నువ్వు చాలా కష్టాలు ప చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. సో అవసరమా నీకు? సరే ఎలాగో అలా పడేసావు అనుకుందాం, ప్రేమించుకోవడంలో మీరు అన్నీ తిరిగేస్తారు, పెళ్ళి అయ్యాక కొత్తగా వెళ్ళాల్సిన ప్లేస్లు ఏం ఉండవు, చెప్పుకోవాల్సిన కబుర్లు ఉండవు. అదే అరేంజ్ మ్యారేజ్ అనుకో, మనకు తెలియని వ్యక్తిని తెలుసుకోవడంలో రోజు కొత్తదనం ఉంటుంది. నేను చెప్పాల్సింది చెప్తాను, నువ్వే కుక్కలా పడి అతని వెనకాల ఊ అనిపించుకుంటావో ఊ అనిపించుకుంటావో నీ ఇష్టం అక్కోయ్. నీ సినిమా పాటలు ఆపు. నేను ఇంత చెప్తే నీకు అది ఎక్కిందా? నేను చెప్పాల్సింది చెప్పాను, నీ ఇష్టం ఇక అంటూ లైట్ ఆఫ్ చేసి పడుకుంటుంది కాజు. నిక్కికి ఏం అర్థం అవ్వక అలానే పడుకుంటుంది. మార్నింగ్ లేచి ప్రియా ఫాస్ట్గా రెడీ అయ్యి, నివ్యాలే నిన్న త్వరగా వెళ్ళిపోయావు, నీ బేబీని చూడలేదు అని ఫీల్ అయ్యావు కదా, ఇప్పుడన్నా లే చూద్ది కానీ ఫాస్ట్గా వెళ్ళి అంటుంది. అబ్బా నన్ను నిద్రపోనివ్వవే అంటుంది నివ్య ప్రియాని.
అదేంటే అలా అంటావు, డైలీ నీకోసం నేను నిద్ర ఆపుకుంటూ ఉంటుంటే నువ్వు ఇలా ప్లేట్ మార్చావు. ప్లేట్ కాదు గ్లాస్ లేదు, కొంచెం ఆపవే నీ గొనుగుడు. అది కాదే, నీ బేబీ నిన్న మిస్ అయ్యావు కదా. ఒసే పిచ్చి మొహం, నిన్నంతా వాడుతూనే ఉన్నా, నైట్ అంతా వాడి ఊహల్లోనే నిద్రపోలేదుగా, కొంచెం పడుకోనివ్వవే అంటూ స్లోగా అంటుంది నివ్య. ప్రియాకి ఏం అర్థమవ్వక ఏమంటున్నావే, కొంచెం పెద్దగా చెప్పవే. గురక పెట్టి నిద్రపోతుంది నివ్య. దీనికే ఏ బాధ లేదు తన బేబీని చూడాలి అని, నాకెందుకు నేను ఫుల్గా పడుకుంటాను అంటూ ప్రియా కూడా స్లీప్ వేస్తుంది. టైం అవ్వగానే ఇద్దరూ లేచి రెడీ అవుతారు. ప్రియాకి ఏం అర్థం అవ్వదు. నివ్య ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతూ హోటల్కి వెళ్ళాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటే నీ బేబీని చూడలేదు, హోటల్ అంటే ఎప్పుడు వెళ్ళొచ్చు అనేదానివి, అక్కడ ఏం జ్ఞానోదయమైంది నీకు అంతగా ఒక్క రోజులోనే మారిపోయావు అంటుంది. అబ్బా నాకు టైం అవుతుంది, నీ నస ఆపు, నా బ్యాగ్ ఎక్కడా అంటూ తీసుకొని వెళ్తుంటే, అది కాదే నీ బేబీ అంటుంటే ప్రియా, అబ్బా నా బేబీ దగ్గరికే వెళ్తున్నా అంటూ వెళ్ళిపోతుంది నివ్య. ఏమంటున్నావు, నాకేం అర్థం అవ్వలే అంటూ అరుస్తుంది ప్రియా. అదేం వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది నవ్య. బేబీ నిఖిల్ బేబీ, నేను వచ్చేస్తున్నా, నీతోనే ఉంటాను నేను ఈ డే అంతా, చాలు నాకు అది, ఎప్పుడు టూ మినిట్సే చూసుకుంటాను అని ఫీల్ అయ్యాను, కానీ ఇప్పుడు నీతోనే హోటల్కి వెళ్ళి హడావిడిగా నిఖిల్ని చూడాలి అనుకుంటూ ఉంటుంది నివ్య. నిఖిల్ ఎక్కడ ఉన్నావు బేబీ, నేను వచ్చేస్తున్నా అంటూ లోపలికి ఎంటర్ అవుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లోనే సిట్టింగ్ ఏరియాలో నుంచొని ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు నిఖిల్. వెనక నుండి చూసి నా బేబీ అక్కడ అనుకుంటూ ఫాస్ట్గా వెళ్తుంటే మళ్ళీ కాలు స్లిప్ అయ్యి మ్యాట్ మీద అడుగు వేసి జారుకుంటూ వెళ్తుంటే ఆ అని అరుస్తుంది. ఆ అరుపుకి నిఖిల్ వెనక్కి తిరుగుతాడు. అలా జారుతూ వస్తున్న నివ్యని కోపంగా చూస్తాడు. బస్ కోసం బస్ స్టాండ్కి వెళ్తుంటే నితీష్ వెళ్ళడం కనిపించి, హే కాజు నితీష్ అదుగో అంటూ అతని దగ్గరకు పరిగెడుతూ ఉంటుంది నిక్కి. అబ్బా నైటే కదా చాలా చెప్పాను, అప్పుడే మర్చిపోయిందా ఇది అనుకుంటూ తన వెనకే వెళుతుంది. నితీష్ నిక్కీని చూడగానే కోపం వస్తుంది. టూ డేస్ నుండి ఈ నిక్కీ వలన కలవడం కుదరలేదు, తన బేబీని డిస్టర్బ్ చేస్తుంది, తిడదామని రెడీగా ఉన్నాడు నిక్కీని. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me story continues. ఇప్పటికైనా మీరు కన్ఫ్యూజన్ పోయింది అనుకుంటున్నా ఈ స్టోరీలో. వీళ్ళిద్దరికీ తిట్లు తప్పేలా లేవు, అర్థమైపోయింది కదా ఎవరి ఎవరికి తిట్లు తింటున్నారో తిట్లు తింటారో ఏంటో అండి. మార్నింగ్ మార్నింగ్ లేసి నిద్ర మత్తులో ఇచ్చేస్తున్నాను అప్డేట్, కొంచెం వాయిస్ కూడా అందుకే చేంజ్ అవుతుంది. నాకు మాట కూడా వెంట వెంటనే రావట్లే, ఇప్పుడే కదా లేసిందని ఫాస్ట్ ఫాస్ట్గా కూడా రావడం లేదు. సో ఎలాగో అలా నేను మేనేజ్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను. ఎప్పుడు నైటే ప్రిపేర్ చేసుకోవాలి, మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటే ఇదే బాధ అని ఇప్పుడే అర్థమైంది. సో రేపటి నుంచి అయితే నైట్ ప్రిపేర్ చేసేసుకోవాలి.
And for more updates to follow me story continues. మీకు స్టోరీ ఎలా అనిపిస్తుందో కూడా చెప్పండి. కన్ఫ్యూజన్ స్టోరీ నచ్చిందా, కన్ఫ్యూజన్గానే ఉందా, లేకపోతే ఒక క్లారిటీ అనేది టూ ఎపిసోడ్స్ విన్నాం కదా, ఒక క్లారిటీ అనేది వచ్చిందా? నాకు తెలిసి ఈ ఎపిసోడ్తో మీకు ఇంకా క్లారిటీ వస్తుంది, ఎందుకంటే ఏ పేరుని ఆ పేరు దగ్గర పెట్టాను కాబట్టి. ప్రజెంట్ అయితే ఫ్యూచర్లో ఎవరు ఎవరు పేరు అవుతారు అనుకుంటున్నారు మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. చూద్దాం ఎవరు కరెక్ట్గా గెస్ చేస్తారో, ఎవరు పేరు అవుతారనేది. ఫస్ట్గా ఎవరు గెస్ చేస్తారో చూద్దాం. నేనైతే ఇది ఎవరు ఎవరి పేరు అనేది ఎప్పుడు రివీల్ చేస్తానో నాకే గుర్తులేదు సరిగా. చూద్దాం ఏమవుతుందో. And love you all of you. Bye. Please do subscribe my YouTube channel. Subscribe చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చదవచ్చు. నీతోనే అన్ని స్టోరీ కూడా చాలా సూపర్గా ఉంటుందండి, దాన్ని కూడా ఒక లుక్ వేసి వేయండి. And bye.